Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. 30 తారీఖున మనకు akshaya tritiya రాబోతుంది. akshaya tritiya అంటే ఏంటి, అసలు దాని యొక్క ప్రాశస్త్యం ఏంటి, ఈ యొక్క రోజున ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేసుకున్నట్లయితే మనకు శుభం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా మనం గమనించినట్లయితే అక్షయము, క్షయము లేనటువంటిది, అంటే తరిగిపోయినటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటిది అని దానికి అర్థం. ఈ యొక్క రోజున మనం గమనించినట్లయితే ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా కూడా వైశాఖ మాసం చెప్తుంది అన్నమాట. వైశాఖ మాసంలో మనం చేసేటువంటి లక్ష్మీ పూజకి ఇంకా దానికి తగినటువంటి ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇక అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా వచ్చినప్పటికీ అమ్మవారిని ఎక్కువగా పూజించాలి. రోహిణి నక్షత్రయుక్తంగా వస్తుందన్నమాట. అంటే వైశాఖ మాసంలో వచ్చేటువంటి రోహిణి నక్షత్రయుక్తంగా వచ్చేటువంటి ఈ యొక్క అక్షయ తిథికి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. అదే రోహిణి నక్షత్రం సోమవారం వస్తే ఇంకా దానికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత అనేది ఉంది. కానీ ఈ యొక్క సంవత్సరం వచ్చేటప్పటికి 30వ తారీఖున అంటే మనకు బుధవారం అవుతున్నది, బుధవారం పూట వస్తున్నది అన్నమాట. ఈ యొక్క రోజున ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి అని చెప్పే ముందుగా అక్షయ తిథికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అంటే, ఎందుకంత ప్రాముఖ్యత ఉంది అంటే మనకు ఉగాదికి ఎటువంటి ప్రాముఖ్యత ఉందో అక్షయ తిథికి కూడా ఇంచుమించు అటువంటి ప్రాముఖ్యతే ఉంది. ఎందుకంటే కృతాయుగంలో, ద్వాపరయుగంలో, ముఖ్యంగా మనకు ద్వాపరయుగంలో ఈ యొక్క యుగం ఆవిర్భవించింది వచ్చేటప్పటికి అక్షయ తిథి అని రోజే అని చెప్పేసి మనకు విష్ణు పురాణం చెప్తుందన్నమాట. విష్ణు పురాణ రీత్యా మనం గమనించినట్లయితే అంటే సృష్టి ఆవిర్భావం జరిగినటువంటి రోజున ఎలాగైతే సృష్టి దినదిన ప్రవర్తమానంగా పెరిగి జనాలు ఈ యొక్క భూమండలం చుట్టూరు ఆవిర్భవించి మరియు పశుపక్షాదులు ఎలాగైతే జీవిస్తున్నాయో, అంటే ఎక్కువ ఎక్కువగా అంటే అభివృద్ధి చెందుతూ వస్తున్నాయో, అదేవిధంగా మనం ఈ యొక్క అక్షయ తృతీయ రోజు, అక్షయము లేనటువంటి యొక్క తిథి రోజు మనం చేసేటువంటి పూజాది కార్యక్రమాలకి అలాగే వృద్ధి చెందుతూ పరిపూర్ణంగా వృద్ధి చెందుతూ ముందుకు వెళ్తాయి. వాటికి అక్షయము లేకుండా ఉంటుందన్నమాట, క్షయము లేకుండా ఉంటూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ యొక్క అక్షయ తృతీయ రోజున మనం పూజాది కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నమాట. అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎవరిని పూజించాలి అంటే అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపాన్ని పూజించాలి. లక్ష్మీ స్వరూపం అనేది మన దినదిన ప్రతిరోజు మనకు, ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ఈ యొక్క ప్రపంచంలో కలిలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ధనం మీదం జగత్, అంటే మనకు గుడికి వెళ్ళినా సరే, లేకుంటే బడికి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మనకు డబ్బు లేకుండా దినం గడవటం లేదు. అమ్మవారు మనం సృష్టిలోకి రావటం పరమేశ్వరుడి ద్వారా వచ్చినా సరే మనం పోషణ కార్యక్రమాలు అనేది జరుగుతున్నది వచ్చేటప్పటికి లక్ష్మి ద్వారా జరుగుతుందన్నమాట. అంటే లక్ష్మీ స్వరూపమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి శ్రీ మహావిష్ణువు ద్వారా కానీ లక్ష్మీ స్వరూపం ద్వారా కానీ మనకు జరుగుతున్నది. ఈ యొక్క లక్ష్మీ స్వరూపానికి మాయా అని చెప్పి కూడా చెప్తారు. అంటే మనం ప్రతినిత్యం మన కంటికి కనపడేదంతా ఈ యొక్క ధనం ఏదైతే జరుగుతున్నదో ఈ యొక్క ధనం ద్వారా జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క వస్తువు మాయా స్వరూపమైనటువంటిది. మనం అనునిత్యము ఈ యొక్క మాయలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఈ యొక్క అనునిత్యం కొట్టుమిట్టాడేటువంటి యొక్క మాయలో మన పరిపూర్ణమైనటువంటి స్థితికి పొందాలి అంటే ఆ యొక్క ధనాన్ని మనం పొందాలి. ఆ ధనాన్ని పొందాలి. ధనం అంటే ఐశ్వర్యాన్ని పొందాలి అంటే ఆయుష్ ద్వారా ఐశ్వర్యాన్ని పొందొచ్చు, ఆరోగ్యం ద్వారా ఐశ్వర్యాన్ని పొందొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యము ఐశ్వర్యము, ఆరోగ్యం కూడా ఐశ్వర్యంగానే చెప్పడం జరుగుతుంది అన్నమాట. వాటితో పాటు పిల్లలు కూడా సంపద రూపంలో చెప్తారు. పిల్లలను కూడా సంపద రూపంలో చెప్పడం జరుగుతుంది. జ్ఞానాన్ని కూడా ఐశ్వర్య రూపంలో చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క అన్ని ఐశ్వర్యాలకి మూల కారణం లక్ష్మీ స్వరూపం. ఈ యొక్క లక్ష్మీ స్వరూపాన్ని పూజించే ముందు శాస్త్రం ఏమి చెప్పింది అంటే అమ్మవారు అంటే లక్ష్మీ స్వరూపం ఎక్కడ నివసిస్తూ ఉంటారు? ఎక్కడైతే సుగంధం అంటే సుగంధభరితమైనటువంటి వస్తువులు మరియు అదేవిధంగా సృష్టికి మూలమైనటువంటి పూలు పండ్లుగా మారి ఆ యొక్క పండ్లు మనం తినటానికి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి ఆ పండ్లలోను పూలలోను సుగంధభరితమైనటువంటి వస్తువుల్లోనూ గంధంలోను లేపనాల్లోనూ అమ్మవారు నివసిస్తూ ఉంటారు. మరియు అదేవిధంగా పచ్చటి చెట్లలోనూ అమ్మవారు నివసిస్తూ ఉంటారు. ఇక సృష్టికి ఆవిర్భావమైనటువంటి యొక్క వస్తువుల్లో పూర్తిగా అమ్మవారి యొక్క నివాస స్థలంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క akshaya tritiya రోజు మరియు అదేవిధంగా పాల పదార్థాలు, పెరుగు పదార్థాలు, గో ద్వారా వచ్చినటువంటి పదార్థాలు అంటే అమ్మవారు సాక్షాత్తు గోవు యొక్క శరీరంలో నివసిస్తూ ఉంటారు. గో శరీరం ద్వారా వచ్చేటువంటి పదార్థాలు కానీ ఈ యొక్క వస్తువుల్లో ఎక్కువగా నివసిస్తుంటారు. వాటితో పాటు మనకు అన్ని లక్ష్ముల్లో మనకు ధాన్యలక్ష్మి కూడా ముఖ్యమైనటువంటిది. కాబట్టి మనకు ఇంట్లో ఉండేటువంటి ఏవైతే మనం తినేటువంటి పదార్థాల్లో కూడా అమ్మవారు సాక్షాత్ నివసిస్తుంటారు. కాబట్టి ఈరోజు చేసేటువంటి పూజా కార్యక్రమాల్లో మనం ముఖ్యంగా వాడాల్సింది పాలు, పెరుగు, మరియు వాటితో పాటు ఇంట్లో ఉన్నటువంటి ఏవైతే వస్తువులు ఉంటాయో ఆ యొక్క తెల్లటి పదార్థాలను ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. అదేవిధంగా పసుపు రంగులో ఉండేటువంటి పూలని, శ్వేత రంగుల్లో ఉండేటువంటి పూలని ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. ఎందుకంటే అమ్మవారు శ్వేత స్వరూపంలో ఉంటూ ఉంటారు. ఎందుకంటే క్షీరసాగర మదని అంటే క్షీరంలో ఉండేటువంటి ఆ యొక్క నురుగులో తెల్లగా ఎలాగైతే ఉంటారో ఈ యొక్క లక్ష్మీ అమ్మవారు కూడా అటువంటి తెల్లటి తామర పూలో కూర్చొని ప్రయాణం చేస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని తామర పూలలో కానీ కలువ పూలలో కానీ అమ్మవారిని మనం ఎక్కువగా పూజించాలి. లేనిటి పక్షంలో ఇంట్లో దొరికేటువంటి, ఇంటి పక్కన దొరికినటువంటి ఒక తెల్లటి పూలలో కానీ, పసుపు రంగు పూలను కానీ, ఎర్రటి మందార రేకుల్లో కానీ అమ్మవారిని మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి పూలతో అమ్మవారిని పూజించాలి. ఇటువంటి పూలతో పూజించినట్లయితే అమ్మవారు కరుణ కటాక్ష వీక్షణ మనం పొందడం జరుగుతుంది. ఐశ్వర్యం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే ఈ యొక్క దైనందిక జీవితంలో జీవించాలి అంటే ముక్తి మార్గంలోకి మీరు ప్రయాణం చేయాలి అన్నా సరే మీరు ముందుగా ఉన్నటువంటి భవబంధాలన్నింటినీ సంతృప్తి చెందాలి, సంతృప్తి చేయాలి అంటే ఆ యొక్క నియమాలను పాటించాలి అంటే కూడా మనకు ఐశ్వర్యం మూలకంగా కూడా మనకు అవసరం ఉంటుంటుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. అదే ఆ యొక్క రోజున ఇటువంటి పూలతో మనం పూజించి ఇందాక చెప్పినట్టుగా పూలైతే మటుకు మనకు తెలిసిపోయాయి. పండ్లు మనకు తెలిసినట్లయితే అరటిపళ్ళు అనేది పెట్టుకోవాలి ముఖ్యంగా. ఎందుకంటే అరటిపళ్ళు పసుపు మరియు అదేవిధంగా శుభానికి మూలం. వాటితో పాటు కొబ్బరికాయతో పాటు మనం మిగతా పళ్ళు ఎవరి శక్తి కొలది వాళ్ళు పెట్టుకోవాలి. వీటన్నిటితో పాటు ఆ రోజు చేసేటువంటి ఇంట్లో చేసేటువంటి ఏవైతే నివేదనలు ఉంటాయో, ఎందుకంటే అమ్మవారిని ఎవరి శక్తి కొలది వాళ్ళు పూజించవచ్చు. ఇక్కడ పూజ అనేది మనసులో చేసేటువంటి పూజ అనేది చాలా ముఖ్యం. బయటికి చేసేటువంటి బాహ్య పూజలు, ఎవరికో చూయించాలని చేసేటువంటి పూజలు అనేవి అనవసరమైనటువంటి విషయాలు. ఈ యొక్క పూజ చేసేటువంటి సమయంలో అమ్మవారికి ఎటువంటి నివేదన చేయాలి అనేది చూద్దాం. అమ్మవారికి పాలతో చేసినటువంటి పదార్థాలను ఎక్కువగా పెట్టాలి. పెరుగుతో చేసినటువంటి పదార్థాలు పెట్టాలి. అంటే క్షీరాన్నం పెట్టాలి, దద్దోజనం చేసి పెట్టాలి. మరి వాటితో పాటు మనం పెరుగుతో చేసినటువంటి ఆ పంచద్రవ్యాలు కలిపినటువంటి పదార్థాన్ని అంటే చేసి పెట్టవచ్చు. వాటితో పాటు మనం పాలతో చేసినటువంటి పదార్థాలు కూడా అమ్మవారికి పాయసం కానీ ఇటువంటి పదార్థాలు కూడా పెట్టవచ్చు అన్నమాట. పంచామృతాన్ని కూడా పెట్టవచ్చు. పంచామృతాన్ని అభిషేకం ఇంట్లో ఎవరికైనా విగ్రహం ఉంటే వాటిని అభిషేకం కూడా చేయొచ్చు ఈరోజు. అలా చేసిన తర్వాత అమ్మవారిని పూజాది అంటే మీ ఇంట్లో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి మరియు అదేవిధంగా ధాన్యలక్ష్మి శ్లోకాలు మరియు పంచలక్ష్మి శ్లోకాలు, సప్తమాతృక శ్లోకాలు. ఎందుకంటే అమ్మవారు సప్తమాతృక శ్లోక అమ్మవారు కాబట్టి ఆ సప్తమాతృక శ్లోకాలు కూడా పఠించిన తర్వాత అమ్మవారికి ఏవైతే నివేదన చేస్తారో ఆ నివేదన చేసిన తర్వాత మీరు పూజాది కార్యక్రమాలు ఆ యొక్క నివేదన పదార్థాలను తీసుకోండి. వాటితో పాటు మనం ఇంట్లో ఈరోజు విశేషంగా మనం పులిహోర కూడా చేసుకోవచ్చు. పులిహోర కూడా శుభప్రదమైనటువంటిది కాబట్టి అది కూడా చేసుకోవచ్చు. ఇటువంటి పరిహారాలు, ఇటువంటి ఏవైతే మనకు కావలసినటువంటి ముఖ్యంగా ఇంట్లో నివేదన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఈ యొక్క పూజాది కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. ఆ రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత తలస్నానం చేసుకున్న తర్వాత చేయాలి ఏ కార్యక్రమం అయినా సరే. ఇంట్లో పీఠం ఉంటే పీఠం పెట్టుకోండి. పీఠం పెట్టుకున్న తర్వాత ఈ యొక్క కార్యక్రమాలు చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. ఇంట్లో ఉండేటువంటి ధనం ఏదైతే ఉంటుందో ధనం కొద్ది గొప్ప ఉండేటువంటి ధనం నోట్ల రూపాన్ని కానీ లేకుంటే మీకు కాయిన్స్ రూపంలో కానీ అక్కడ అమ్మవారి ముందు పెట్టచ్చు. నగలు ఏమైనా ఉన్నా సరే నగలు కూడా అమ్మవారికి అలంకరణ చేయొచ్చు ఈరోజు. ఇది మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. పూర్ణ కుంభం పెట్టుకునేటువంటి వారు పూర్ణ కుంభాన్ని కూడా పెట్టుకోవచ్చు. పూర్ణ కుంభం పెట్టుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే పూర్ణ కుంభం సాక్షాత్ లక్ష్మీ స్వరూపం కాబట్టి మీ యొక్క కోరికల్ని ఆ పూర్ణ కుంభంలోకి పెట్టే ముందు మనసులో తలుచుకొని ఆ యొక్క పూర్ణ కుంభాన్ని పెట్టండి. ఇది మీకు మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. స్వస్తి.